హాయ్, హలో, నమస్తే, నేను మీ venkat. మరి hydra చేస్తున్నటువంటి దూకుడు అది చూస్తుంటే ముఖ్యంగా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ఇదిలో రేవంత్ రెడ్డి గారి వర్సెస్ ఇటువైపు అందరూ అన్ని రకాలంగా బల బలంగా ఉన్న వాళ్ళు, అంటే నేను ఒక్కడనే ఒకవైపు లోకమంతా ఒకవైపు అన్నట్టుగా ఒక పాట ఉంటుంది, టక్కర దొంగలో మహేష్ బాబు పాట. అయితే ఇప్పుడు hydra ఇది చూస్తుంటే నాకైతే కురుక్షేత్ర యుద్ధం గుర్తుకొస్తుంది. మొన్నటి వరకు అదేదో చిన్న సంద వాళ్ళని భయపెట్టేసి హడావుడి చేస్తారు అని చెప్పి అందరూ అనుకున్నారు. కానీ నాగార్జున ఎన్ కన్వెన్షన్ ఇదికి సంబంధించి అక్కడ తుమ్మిడి చెరువులో నాగార్జున గారు ఆక్రమించి ఆ గోడ కట్టారు అనే దాన్ని మరి పడగొట్టిన తర్వాత hydra దాని శక్తి ఏంటి, ఇది మామూలుగా రాలేదు, నిజంగానే ఈ నగరాన్ని ఈ కబ్జాల నుంచి కబ్జాల నుంచి విముక్తి చేయడానికే కంకణం కట్టుకున్నట్టుగా కనపడుతూ ఉంది. ఇప్పుడు అసలు ఇక ఇది యుద్ధం క్లైమాక్స్కి వచ్చినట్టుగా కనపడుతుంది హైదరాబాద్ నగరానికి సంబంధించినంత వరకు. ఎందుకంటే durgam chervuvu అంటే అది లొకేషన్ ఏంటి, దాని చుట్టూ ఉన్నది ఏంటి, హైటెక్ సిటీ. మరి హైదరాబాద్లో ధనవంతులు, పలుకుబడి, అన్ని రకాలుగా బలవంతులైనటువంటి వ్యక్తులు ఉన్నటువంటి ఏరియా అది మనందరికీ తెలుసు. మరి అక్కడ టచ్ చేయడం అంటే మామూలు వ్యవహారం కాదు. ఈ బలవంతులతో పెట్టుకోవటం అనే చెప్పాలి, పలుకుబడి ఉన్న వాళ్ళతో పెట్టుకోవటం అనే చెప్పాలి. అది దేశీయ స్థాయిలో కావచ్చు, డబ్బు పరంగా, రాజకీయ పరంగా, వర్గాల పరంగా కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగినటువంటి వ్యక్తులు. వాళ్ళు ఇల్లు కట్టడానికి కట్టడాలు అక్కడ కట్టుకొని చుట్టూతా వాళ్ళంతా ఇల్లు ఎక్కడ ఉంటున్నారు, విదేశాల్లో వ్యాపారాలు చేసుకుంటా డబ్బే సంపాదన, అదే డబ్బే సంపాదనే పరమావధిగా ఉన్నటువంటి కొన్ని ఒక వర్గంగా చెప్పొచ్చు. మరి ఇప్పుడు అసలు విషయం ఏంటంటే అందులో అక్కడ హైటెక్ సిటీ అదే ఆ durgam chervuvu దగ్గరలో రెండు వందలకు పైగా ఆక్రమణలు ఎఫ్టిఎల్ అంటే ఫుల్ ట్యాంక్ ఇదిలో ఆక్రమణ చేశారు. చెరువు వంద ఎకరాలు ఉండేది, ఇప్పుడు ఎనభై నాలుగు ఎకరాలే ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. మిగిలిన పదహారు ఎకరాల్లో మరి అక్కడ ఈ అక్రమ నిర్మాణాలు అప్పుడు వాళ్ళకు అనుకూలంగా మలుచుకుని మరి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి అనుమతులు పొంది ఆ కొంతమంది ప్రభుత్వ అధికారులు కూడా కొమ్మక్కై ఆ ఆమ్యామ్యాలకి ముడుపులకి అలవాటు పడి వాళ్ళు పర్మి పర్మిషన్లు ఇచ్చినట్టుగా తెలుస్తూ ఉంది. మొత్తం మీద ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మరి ఇప్పుడు చేస్తున్నటువంటి గొప్ప పని నుంచి ప్రజలకైతే ముఖ్యంగా నగర ప్రజలు లోపల ఎంతో సంతోషపడుతున్నారు. ప్రజల నుంచి అద్భుతమైన స్పందన వస్తుంది. ఎందుకంటే ఎక్కడ చూసినా ఒకప్పుడు రెండు వందల చెరువులు ఉండే హైదరాబాదు, మరి ఇప్పుడు వంద చెరువులు ఉంటే గగనం. దానికి తోడు కోట్లాది రూపాయలు ఒక సామాన్యుడు ఏదైనా చిన్నది కొనుక్కోవాలంటే కొనుక్కోలేనటువంటి పరిస్థితి ఉంది హైదరాబాద్లో. చిన్న ఇల్లు కానీ డబుల్ బెడ్రూము, సింగిల్ బెడ్రూము కొనాలంటే నగరం విస్తరిస్తూ ఉంది, కానీ ట్రాఫిక్ జామ్, వర్షాకాలంలో నగరం నరకం, నరక కోపం. ఎందుకంటే చిన్న వర్షం పడితేనే ట్రాఫిక్ కిలోమీటర్లు జామ్ అయిపోద్ది. కొన్ని ప్రాంతాల్లో నీళ్లు అపార్ట్మెంట్ లోపలికి, ఇళ్ళ లోపలికి వెళ్ళిపోతున్నాయి. ఎందుకు ఈ దౌర్భాగ్యం అనేది కనుక మనం చూసినట్లయితే మరి ఇక చెప్పనవసరం లేదు. ఎక్కడికక్కడ చెరువుకి ఉండాల్సినటువంటి ఎఫ్టిఎల్ ల్యాండ్ని కొన్ని చోట్ల చెరువుని కబ్ చెరువుల్ని కబ్జాలు చేసి రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు, కొంతమంది సినిమా వ్యక్తులు వాళ్ళు అంటే వేరే వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళు కొనుక్కోవటం కావచ్చు, డైరెక్ట్గా వాళ్ళు ఆక్రమణ చేయకపోయినా. సో అట్లా ఇప్పుడు వాళ్ళు కూడా ఉన్నారు. ఈ రెండు వందల నాలుగు రెండు వందలకు పైగా ఉన్న వాటిలలో ఇప్పుడు అక్కడ అవన్నీ కూల్ చేయాలని చెప్పి మీరు మీరు కూల్చివేస్తారా లేదంటే వారం రోజుల్లోపు మీరు ఇది చేయకపోతే హైడ్రానే కూల్చివేస్తుందని చెప్పి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు యావత్ తెలంగాణ, తెలుగు రాష్ట్రాలు కూడా అక్కడ ఏం జరుగుతుంది అనేది చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంది. మరి ఇప్పుడు రామ్నగర్ ఆ పరిసర ప్రాంతాల్లో కూల్చివేతలు జరుగుతుంటే కొంత మీడియా అదేదో ఒక ఒక వర్గం మీడియా, రేవంత్ రెడ్డి గారిని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వ్యతిరేకించే మీడియా పేదవాళ్ళకి ఏదో అన్యాయం జరిగిపోతున్నట్టుగా ప్రొజెక్ట్ చేసే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. అది మనం చూస్తున్నాం. నిజంగా పేదవాళ్ళకి అన్యాయం జరగకుండానే వాళ్ళు చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఎక్కడన్నా జరిగినా వాళ్ళకి ఖచ్చితంగా ప్రభుత్వం, ఎందుకంటే వాళ్ళు ఏదో ఆక్రమణలు చేసింది కాదు, ఎవరో దగ్గర నుంచి చిన్నదో సన్నదో కొనుక్కొని ఉంటారు కాబట్టి వాళ్ళకి న్యాయం జరగాలి, అందులో ఏ మళ్ళీ సెకండ్ థాట్ లేదు. కానీ ఇప్పుడు ఇప్పుడు తిమింగలాల్ని తిమింగలాలతో పెట్టుకున్నాడు రేవంత్ రెడ్డి. మరి ఆయన వైపు చేస్తున్నది మామూలు పని కాదు. నగరం వాతావరణం మారిపోయి వేడెక్కుతూ ఉంది. వర్షాకాలం అని పేరుకే కానీ ఐదు ఫ్యాను ఐదులో తిరిగింది మనకి ఇళ్లల్లో కూర్చోలేని పరిస్థితి. వర్షం లేనప్పుడు ఎండలు బాగా వేస్తుంటే ఇప్పుడు కూడా అవునా కాదా? అంతగా వాతావరణం మారడానికి కారణం ఏంటి? ఒకప్పుడు మంచి ఒక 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 హిల్ స్టేషన్ లాంటిది మన హైదరాబాద్. సమైక్యాంధ్రలో ఉన్నప్పుడు వేసవకాలం అంటే హైదరాబాద్లో పెద్ద ఎండలే ఉండవు అనేటువంటి చెప్పుకునే పరిస్థితి ఉండేది గ్రామాల్లో. ఇక్కడ నుంచి అటు వెళ్ళిన వాళ్ళు ఊర్లలో ఉండలేక మళ్ళీ హైదరాబాదే తిరిగి వచ్చేవాళ్ళు సమ్మర్లో హాలిడేస్కి వెళ్ళినా కూడా. అబ్బా అంటే ఇప్పుడు ఆంధ్ర సైడ్ వెళ్తే సముద్ర తీర ప్రాంతపు వాతావరణం ఉంటుంది, మరి ఇటు ఇంకా తెలంగాణ సైడ్ ఖమ్మం, కొత్తగూడెం, అటు కరీంనగర్ వెళ్తే ఎండలు బీభత్సంగా ఉంటాయి మామూలుగానే. అటువంటప్పుడు మరి కొండలు గుట్టలు మంచి చక్కటి ఫారెస్ట్తో హైదరాబాదు వాతావరణం ఒక ఒక అంటే సమతుల్యమైనటువంటి వాతావరణం కలిగి ఉండేటటువంటి దాన్ని ఈ రోజున మరి హైదరాబాదు కూడా మరి మనం ఉండలేని పరిస్థితికి వచ్చినాం.
వర్షాకాలంలో కూడా. కాబట్టి మరి ఆయన భగవద్గీత, శ్రీకృష్ణుడి తత్వం బోధనల అనుసారం రేవంత్ రెడ్డి గారు నేను చేస్తున్నా అని చెప్పి ఎవరో ఒకరు ఒక మంచి పని చేయకపోతే ఎప్పుడోకప్పుడు ఎట్లా మార్పు వస్తుంది? ఇప్పుడు ఇప్పటి వరకు పదేళ్లలో ఉన్న బీఆర్ఎస్ నాయకులంతా కూడా, ఇంక్లూడింగ్ కేటీఆర్ గారు కూడా ఆయన ఏదో మాటలు చెప్తా ఉన్నాడు. కానీ మరి ఆ జన్వాడ ఆ ఫామ్ హౌస్ నాది కాదు, అది ఏదేదేదో చెప్పి మసిపూసి మారేడుకాయ చేసే ప్రయత్నాలు చేస్తున్నాడు కదా, ఆయనదే. మరి దానికి పర్మిషన్ లేకుండా ఎట్టకట్టిండు? ఒక ప్రభుత్వం, ఒక ముఖ్య మాజీ ముఖ్యమంత్రి తనయుడు మినిస్టర్ అయ్యుండి మరి ప్రభుత్వ భూముల పట్ల, ప్రజల పట్ల, వాతావరణం పట్ల ఆయనకు బాధ్యత ఉండాలి కదా. ఇప్పుడు వాళ్ళంతా భయపడుతున్నారు. ఎందుకంటే ఆ పదేళ్లలో ఎక్కువ ప్రభుత్వ భూముల్ని కబ్జాలు చేసింది వాళ్ళే, నిర్మాణాలు కట్టింది వాళ్ళ వాళ్ళే. సో ఇవన్నీ ఇప్పుడు ఎక్కడ బయటపడిపోతాయో, ఏడ ఇదైపోతాయో అని తప్ప ప్రజలకి, నగరానికి మేలు జరుగుతుంది, భవిష్యత్ తరాలకి మంచి జరుగుతుంది అనేది వాళ్ళల్లో ఏ కోచన లేదు. వాళ్ళే ఇదవ్వాలి, వాళ్ళే వాళ్ళే మింగేయాలి అంతా. వ్యవస్థ, సమాజం నాశనం అయిపోయినా కూడా వాళ్ళకి పర్వాలేదు అన్న ఆలోచన ధోరణిలో మాజీ ప్రభుత్వ అంటే మాజీ బీఆర్ఎస్ వాళ్ళంతా కూడా ఆ ఆలోచన ధోరణిలో ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. కానీ హైదరాబాద్ సమాజం ఇప్పుడు నగర ప్రజలంతా అన్ని వర్గాల వాళ్ళు కూడా రాజకీయంగా బీజేపీలో ఒక వర్గం సపోర్ట్ చేస్తూ ఉంది అవుట్ రైట్గా, కొంతమంది ఏమో ఇదేదో డ్రామా అన్నట్టుగా విమర్శలు చేస్తూ ఉన్నారు. అది అది గర్హనీయం. కానీ రేవంత్ రెడ్డి గారు మరి ఇప్పుడు కురుక్షేత్రంలో యుద్ధం చాలా పతాక స్థాయికి వచ్చినట్టుగా durgam cheruvu చుట్టూ ఏవైతే నోటీసులు ఇచ్చారో ఆ రెండు వందలకు పైగా కట్టడాలని కూల్చేసి ఆ చెరువు భూమిని తిరిగి స్వాధీనపరచుకోగలిగితే చరిత్రలో ఆయన నిలిచిపోతాడు. ఇది ఎంతటి బలవంతుడికైనా కూడా సంకేతాలు వెళ్ళిపోతాయి, వాళ్ళకి అర్థమైపోతుంది. ఈయన వందకు వంద శాతం కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు కమిట్ అయి ఉన్నాడు ఈ నిర్మాణాలు, అక్రమ నిర్మాణాలను కూల్చివేయడానికి అనేది అందరికీ అర్థమైపోద్ది. ఎందుకంటే durgam cheruvu ఇప్పుడు అదొక అన్ అందరూ ఉన్నారు, అందులో ఐఏఎస్లు, ఐపీఎస్లు, మాజీ రిటైర్డ్ వ్యాపారవేత్తలు, రాజకీయ నాయకులు, ఇక్కడ what not అంటే సమాజంలో ఏవైతే ప్రభావితం చేసేటటువంటి డిపార్ట్మెంట్లు ఉన్నాయో దానికి చెందిన వాళ్ళందరూ ఆ చుట్టుపక్కల భూములు వాళ్ళ ఉన్న ఈ పదిహేను పదహారు ఎకరాల్లో ఇంక్లూడింగ్ రేవంత్ రెడ్డి గారి అన్నయ్య tirupathi reddy గారికి సంబంధించి ఆయన కూడా ఒక ఇల్లు కొనుక్కున్నారు, అది కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు అదేదో ఆయన తెలియకుండా ఎట్టకొన్నారు అది ఇది అని బీఆర్ఎస్ వాళ్ళు దాన్ని అడ్డం పెట్టుకొని మిస్గైడ్ చేసే ప్రయత్నాలు చేస్తుర్రు. తెలంగాణ ప్రజలు అమాయకులు కాదు, పదేళ్ళు మోసాలు చేశారు కదా చాలుగా. సో వాళ్ళ అన్నయ్య గారు కూల్చుకోండి, ఇప్పుడు సరే జరిగే నష్టం నాకు ఒక్కడికే కాదు కదా, సమాజానికి మంచి జరిగేటప్పుడు ఖచ్చితంగా ఇది నా వల్ల నేనేమి అడ్డుకోను, మా తమ్ముడు ముఖ్యమంత్రి, మరి ఆయనకి చెడ్డనేమో వచ్చే విధంగా నేను ఎందుకు చేస్తానని చెప్పి ఆయన చెప్తా ఉన్నారు. అంతకు మించినటువంటి ఆల్రెడీ cm revanth reddy గారు చెప్పారు, నా కుటుంబ సభ్యులు ఉన్నా కూడా వదిలేదే ప్రసక్తే లేదని చెప్పడం జరిగింది. ఇంతకు మించిన ఇదేం కావాలి? నిజంగా ఆ durgam chervuvu చుట్టూ కనుక ఆ అక్రమ నిర్మాణాలు జరిగితే ఇక నుంచి ఇక మరి వీళ్ళకి ఒక లెసన్గా ఉంటుంది, ఖచ్చితంగా ఒక బాధ్యత కూడా, ఒక మంచి రాజకీయ విధానాన్ని, నాయకత్వాన్ని రేవంత్ రెడ్డి గారు రాబోయే తరాలకి, తన తరం తర్వాత వాళ్ళకు కూడా ఆయన ఒక మార్గదర్శకత్వం చేసినట్లు అవుతుంది. నగరాలని, రాజధానుల్ని, ప్రభుత్వ భూముల్ని కాపాడుకోపోతే మరి ఏముంటుంది? మంచి వాతావరణం ఎట్లుంటుంది? మరి ట్రాఫిక్ జాములు అవ్వకుండా ఎలా ఉంటాయి ఇట్లా ఆక్రమణలు చేసేసుకుంటే? మరి ఎవరో ఒకరు ఎక్కడో దగ్గర ఒక ఒక మంచి ఇది చేస్తున్నప్పుడు దానికి వంద అడ్డంకులు కల్పించే ప్రయత్నాలు మా గత ప్రభుత్వపు నాయకులు చేస్తూ ఉన్నారు. వాళ్ళ అక్రమ కట్టడాలు పల్లా రాజేశ్వర రెడ్డి గారు కావచ్చు, మరి ఇంకా ఇంక్లూడింగ్ కేటీఆర్ గారు కావచ్చు, మరి ఇది ఇదంతా చూడవచ్చు. నిజంగా ఆమె లిక్కర్ కేసులో అరెస్ట్ అయ్యి వస్తే సరే బెయిల్ తెచ్చుకున్నారు, బెయిల్ ఆమెకే కాదు కేజ్రీవాల్ గారికి ఇచ్చారు, మనీష్ సిసోడియాకి ఇచ్చారు, ఏమి కూడా ఇచ్చారు. ఏం చేసింది ఏమన్నా ఒక ఫ్రీడమ్ ఫైటరా? స్వతంత్రం కోసం, తెలంగాణ రాష్ట్ర విముక్తి కోసం పోరాడారా? ఆమెను ఏదో ఊరేగింపుకు తీసుకురావటం, సత్యం గెలిచింది ధర్మం గెలిచింది అంటూ ఏదో మరి ప్రజల యొక్క మైండ్ని మారుద్దాం అన్నట్టుగా చేస్తూ ఉన్నారు. ప్రజలేమో అమాయకులు కాదు, ఆ దశని దాటుకొని వచ్చారు, అది వాళ్ళకు కూడా అర్థమైంది. కాబట్టి ఏదో రకంగా ఇది చేద్దాం అన్నట్టుగా చూస్తున్నారు. నిజంగా మరి ఈ ఈ durgam chervuvu మిషన్ కనుక hydra మరి cm revanth reddy గారు విజయవంతంగా కంప్లీట్ చేస్తే ఈ హైదరాబాద్ విముక్తి అయినట్లే. అది కావాలని అయితే కోరుకుందాం. మరి అప్పట్లోపు రంగనాథ్ గారు ఆయన మరి దానికి తిరుగు లేకుండా ఒక ఒక సమర్థమైన అధికారి, ఒక మంచి అధికారికి బాధ్యతలు అప్పచెప్తే ఎట్లుంటుందో ఏపీలో గతకాలపు అంటకాగిన కొంతమంది ఐఏఎస్లు, ఐపీఎస్లు ఆ వ్యవస్థనే నాశనం చేశారు. మరి రంగనాథ్ గారు లాంటి వారిని చూసి నేర్చుకోవాలి. సో ఏదేమైనా కూడా ఈ రేవంత్ రెడ్డి గారు తలపెట్టిన, కాంగ్రెస్ ప్రభుత్వం తలపెట్టిన ఈ hydra చెరువుల విముక్తి, కబ్జాల నుంచి ఇనాం భూముల విముక్తి, పార్కుల విముక్తి, ప్రభుత్వ భూములకి రక్షణ, ముఖ్యంగా చెరువులను కాపాడి నగరాన్ని కాస్త మంచి నగరంగా ఇది చేసేటువంటి ఈ ఇదిలో, ఈ బృహత్ ఇదిలో ప్రజలంతా కూడా ఆ ఇదిలో ఉన్నారు. వా కాబట్టి ఇది విజయవంతం కావాలని కోరుకుందాం. అడ్డుపడుతున్నటువంటి బీఆర్ఎస్ నాయకుల్ని, ఇతర పార్టీల నాయకుల్ని ప్రజలు గమనించండి. వాళ్ళు రాజకీయం చేయడానికి రాలేదు, వేల కోట్లు సంపాదించుకోవడానికి వచ్చారు. మనం ఎక్కడ పోయినా వాళ్ళకి ఏం పట్టదు, ఇది గమనించాలి. అటువంటి వాళ్ళని మనం ఎన్నికల సమయాల్లో గుర్తు పెట్టుకొని చిత్తక చిత్తు చిత్తుగా ఓడించాలి.
సో మంచి చేసే మరి ప్రభుత్వాలు మనం ఎన్నుకోవాలి. మనకు కావాల్సింది అది. ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చి మరి నగరాలను కాపాడి ప్రభుత్వ భూములను కాపాడే వాళ్ళు కదా మనకు కావాలి. మరి అన్నిటినీ స్వాహా చేసి వాళ్ళ కుటుంబాలు వాళ్ళ కులస్తులు బీఆర్ఎస్లో మాదిరి కల్వకుంట్ల ఫ్యామిలీ లాగా అయిపోతే ఏ ఏంటి మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి, వెనకబడిన వర్గాల పరిస్థితి ఏంటి, బీసీల పరిస్థితి ఏంటి, ఎస్సీ ఎస్టీల పరిస్థితి ఏంటి? కాబట్టి సమగ్రమైన హోలిస్టిక్ డెవలప్మెంట్కి పునాదులు ఆ దిశగా వెళ్తున్న కాంగ్రెస్ గవర్నమెంటు, రేవంత్ రెడ్డి గారి గవర్నమెంటు, ఆయన ఆలోచన ధోరణి, ఇటువంటి వాడు ఒకటి కావాలబ్బా మనకి. ఆలోచించండి, ఎవరు హండ్రెడ్ పర్సెంట్ అద్భుతాలు చేయలేరు, కానీ ఇటువంటి ఒక ఇదిని మనం ఊహించగా ఊహించామా ఎప్పుడైనా? ఎప్పుడైనా ఊహించామా? కానీ ఆయన చేస్తున్నాడు. మహామహులు మేము, తురుంఖాన్లు మేము, మోనార్కులు మేము, ఇది అది అనుకున్న వాళ్ళ ఇది నా కూడా ఆయన లెక్క చేయట్లేదు. అవసరం అంటే తన తన పార్టీలో వాళ్ళైనా సరే విడిచిపెడతలేదు. ఈవెన్ పొంగులేటి గారి మీద ఆయన హౌస్ ఎక్కడో ఉందని చెప్పి ఆరోపణలు వస్తున్నాయి. అది విచారణ చేసి నిజంగా బఫర్ జోన్లోనో ఎఫ్టీఎల్లోనో ఉంటే దాన్ని కూడా కూల్ చేయాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. సో వాళ్ళకొక న్యాయం, ఇంకొకరికి ఒక న్యాయం అయితే ఉంటే అది కూడా ప్రజలు గమనిస్తారు అనే విషయానికి రేవంత్ రెడ్డి గారికి ఏం తెలియదు కాదు. ఏదేమైనా కూడా దుర్గాం చెరువులో ఏం జరగబోతుంది, నోటీసులు ఇచ్చారు. మరి ఆ రెండు వందలకి పైగా రెండు వందల అరవై సుమారుగా కట్టడాలు ఉన్నాయి అక్కడ ఆ భూమి ఆ భూమిలో, ఏది చెరువుకు సంబంధించిన భూమిలో, శకం భూముల్లో. మరి అవన్నీ ఈ ఇట్ని కనుక కూలగొడితే చరిత్రలో చరిత్రలో ఒక అశోక చక్రవర్తి లాగా, ఒక హర్షుల్లాగా, మరి ఒక ఎన్టీఆర్ లాగా, అలాగే మరి ఒక వాజ్పేయి లాగా, ఏది జాతీయ స్థాయిలో ఒక మనకి ఒక అంటే ఒక సమర్థవంతమైనటువంటి జవహర్లాల్ నెహ్రూ గారి లాగా, అంటే గొప్ప పనులు చేసినప్పుడు ఎవరైనా కూడా చరిత్రలో నిలిచిపోతారు. ఆ వేలో ఈయన కూడా నిలిచిపోతారనడంలో రేవంత్ రెడ్డి గారు ఏ విధమైన సందేహం లేదు. ఈ మంచి జరగాలి. ఈ ఏదైతే అడ్డంకులేసి ఏదో రకంగా లొల్లు చేసి దాన్ని ఒక రాజకీయం చేసి మసిపూసి మారాయుడిగా చేద్దాం అనుకుంటున్న నాయకులు ఏ పార్టీ వాళ్ళైనా సరే hydra ను అడ్డుకునే వాళ్ళని చిత్తు చిత్తుగా ఓడించాలి ప్రజలు. ఇది నా విన్నపం. జై హింద్.